సిటీ జనానికి ఇప్పుడు వ్యవసాయంపై భలే క్రేజ్ పెరిగింది. పొలం కొనక్కర్లేదు, నష్టం వస్తుందేమోనన్న బెంగ లేదు. నెలకు చదరపు అడుగుకు ఇంత అని అద్దె చెల్లిస్తే చాలు, పొలం మీ సొంతమవుతుంది. ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్ లాంటి నగరాల్లో ఉండేవాళ్ళు ఇప్పటికే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. ఆ ట్రెండ్ ఏంటో కాస్త వివరంగా చూద్దాం. ఇలా అద్దెకు తీసుకుంటున్న వారు చాలా మందే ఉన్నారు. IT కొలువుల్లో ఉన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ కపుల్స్ ఇప్పుడు ఈ దిశగా అడుగులేస్తున్నారు. వీళ్ళు నగరానికి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న పొలంలో 1000 చదరపు అడుగుల స్థలాన్ని అద్దెకు తీసుకుని కూరగాయలు పండిస్తున్నారు. ఆదివారం పొద్దున్నే భార్యాభర్తలిద్దరూ పొలానికి వెళ్లి కలుపు తీయడం, ఎరువులు వేయడం లాంటి పనులు చేస్తారు. దాదాపు 10 ఏళ్ల క్రితం బెంగళూరులో స్వయం కృషి పేరుతో ఈ విధానాన్ని ప్రారంభించారు. అప్పుడు చదరపు అడుగు ₹2 ఉండేది. ఇప్పుడు 3.5 అయింది. Edible Roots, Greenleaf India లాంటి ఎన్నో సంస్థలు దేశవ్యాప్తంగా నగరాల శివారు గ్రామాల్లో పొలాన్ని అద్దెకు ఇస్తున్నాయి. పెట్టుబడి లాంటి ఖర్చులన్నీ సంస్థలే చూసుకుంటాయి. వారాంతాల్లో వెళ్లి ఆసక్తి మేరకు అందులో పాల్గొనొచ్చు. ఒకవేళ పనులు ఒత్తిడిలో వెళ్లడం వీలు కాకపోయినా పంటకు డోకా లేదు. సొంత పొలం, పెట్టుబడి లేకుండా సాగు అనుభవం దక్కుతుంది. పొలాల మధ్య ప్రశాంత వాతావరణంలో గడపడం వల్ల ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. అద్దె రైతుల కోసం సంస్థలు సాగులో మెలకువలు నేర్పడం, ఉత్పత్తుల నిల్వకు కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేయడం లాంటి పనులను కూడా చేస్తున్నాయి. ఈ ట్రెండ్ వల్ల ఆహార వృధా తగ్గుతుంది. ఆలస్యం దేనికి? మీ దగ్గరలో పొలాన్ని అద్దెకిచ్చే సంస్థలు ఏమున్నాయో వెతకండి మరి.